నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల్ గౌడ్. మరి ఈరోజు ఒక ప్రత్యేకమైన కథనంతో మీ ముందుకు వచ్చాను. గత నలభై సంవత్సరాల క్రితం చూసినట్లయితే మరి పెళ్ళిళ్ళు ఏదైతే పెళ్ళిళ్ళు అబ్బాయికి అమ్మాయికి పెళ్లి కుదిర్చే సమయంలో మరి పెళ్లి కొడుకు నాకు సైకిల్ పెట్టాలనేటువంటి ఆచారం ఉంటుండే. నలభై ఏళ్ళ కింద నువ్వు కట్నం ఎంత ఇస్తున్నావా ఏందని పక్కకు పెడితే సైకిల్ మాత్రం భరణంగా అడిగేటువంటి సందర్భం జరిగింది నలభై ఏళ్ళ కింద అంటే నేను చూసిన. మరి అలాంటి సైకిల్కు ఉన్నటువంటి గొప్పతనము మరి చాలామందికి ఇప్పటి తరం వాళ్ళకైతే మరి తెలుసో తెలియదో కానీ అది మనకు ప్రయాణ సాధనంగా చాలా ఉపయోగపడేటప్పుడు నలభై ఏళ్ళ కింద ప్రతి ఒక్కరు కూడా మరి ముప్పై ఏళ్ళ కింద కూడా ఇంకా సైకిల్ బాగానే ఉన్నాయి. ముప్పై ఏళ్ళ తర్వాత నైంటీ ఫోర్ నైంటీ ఫైవ్ నుంచి ఎక్కువ పెద్ద మొత్తంలో ఈ చేతకు బండ్లు వచ్చినటువంటి సందర్భం. మరి ఈ సైకిల్ సైకిల్ అనే దానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే ఈ సైకిల్ దొక్కడం వల్ల మనిషి ఆరోగ్యంగా ఉండడంతో పాటు మరి పొల్యూషన్ రహితమైనటువంటి వాతావరణం ఉంటుంది, దాంతో శారీరక దారుఢ్యం పెరుగుతుంది. సైకిల్ వల్ల మనకు ఎలాంటి ఇంధనం కూడా ఖర్చు లేదు, ఇంధనం కూడా ఖర్చు లేకుండా కేవలం పంచర్ అయితేనో గాలి పోతేనో ఆ పంపుతోటి ఇంత గాలి కొట్టుకునే వాళ్ళం. అంటే ప్రతి సైకిల్కి అప్పట్లో ఒక సైకిల్ పంపు ఉంటుండే, దానికి ఒక క్యారెట్ లాగా ఉండి ఆ పంపును దానికి అమర్చుకునేది ఆ సైకిల్కు. ఎందుకంటే దానికి స్టెప్పిన్ ఉండదు. ఎక్కడైనా గాలి పోయినట్టయితే ఆ పంపు తీసి ఆ ముందు హ్యాండిల్కు ఈ పక్కకు ఆ సైకిల్ పంపుని ఇట్లా పెట్టేటోళ్ళు ఒక యాంగ్లర్ పెట్టి. అంటే సైకిల్ అనేది చాలా ఒక అద్భుతమైనటువంటి ఒక సాధనంగా మనకు ఉండే. అది రాను రాను కొంతకాలం తర్వాత మరి పెళ్ళిళ్ళో పెళ్ళిళ్ళు మాట్లాడుకునేటప్పుడు మాత్రం మగ పెళ్లి వాళ్ళు ఖచ్చితంగా మా అబ్బాయికి సైకిల్ పెడుతుండ్రా లేదా, సైకిల్ పెట్టాల్సిందే, కట్నం అనేది పక్కకు పెట్టు, ఆయన ఐదు వేలు ఇస్తుండా, రెండు వేలు ఇస్తుండా, వెయ్యి రూపాయలు కట్నం ఇస్తుండ్రా, ఇరవై వేలు ఇస్తుండ్రా అనేది పక్కకు పెడితే మొట్టమొదట అడిగేది మాత్రం మా అబ్బాయికి మాత్రం సైకిల్ పెట్టాల్సిందే అనేటువంటి ఆ సైకిల్కు ఉన్నటువంటి గొప్పతనం అది. అయితే ఇప్పుడు కూడా ఆ సైకిల్ను మనము చాలా సందర్భాల్లో చూస్తుంటాము. ఈ యొక్క ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు, తర్వాత ఈ నడక నడిచే వాళ్ళు కూడా దీనికి బదులు అయితే కొన్ని జిమ్లలో ఉంటాయి, మనము ఇండ్లలో పెట్టుకునేటువంటి జిమ్లలో కానీ ఆ ఎక్విప్మెంట్ కానీ ఎరోబిక్ ఎక్విప్మెంట్స్లో కూడా ఈ సైకిలింగ్ ఉంటుంది. ఆ సైకిల్ వేరు, అయితే మనము ఈ సైకిల్ను బయట దొక్కే సైకిల్ వేరు, దాంతో దొక్కితే వచ్చేటువంటి ఆ మజా వేరే ఉంటుంది, ఆ ఆనందం వేరే ఉంటుంది, దానికి వచ్చేటువంటి ఆ శారీరకమైనటువంటి ఆరోగ్యంగా ఉండేటువంటి అంశాలు దాంట్లో ఎన్నో ఉన్నాయి మరి కూడుకొని. కాబట్టి ఈ సైకిల్ అనేది మనకు జీవితంలో మనతోటి ప్రయాణం చేయడానికి అది మనకి ఇప్పటికి కూడా ఈ రోజులలో కూడా చాలామంది మళ్ళీ లేటెస్ట్ వచ్చిన తర్వాత హీరో సైకిల్ అని, అట్లస్ అని రకరకాల కంపెనీలు, అప్పుడు ఒకప్పుడు హీరో అంటే ఫేమస్, హీరో సైకిల్ అంటే అట్లస్ వచ్చింది, దాంట్లో కొన్ని మోడల్స్, సైకిళ్ళలో కూడా మోడల్స్. మరి ఇప్పుడు చిన్నపిల్లలు దొక్కేటువంటి సైకిల్ కూడా ఒకప్పుడు సైకిల్ నేర్చుకోవాలంటే మరి చాలా కష్టం ఉండేది, ఊర్లే ఒక్కరికో ఇద్దరికో ఉండేది ఒక నలభై ఏళ్ళ కింద చూస్తే. ఎందుకంటే ఆ సైకిల్ పోయేటువంటి ఆ దారులు కూడా ఉండకపోయేది. ఎందుకంటే ఎడ్ల బండ్లు నడిచేటువంటి ప్రాంతాలల్లో మరి సైకిల్ అంటే ఎవడో ఒక ఆయన ఆ సైకిల్ కొనుక్కునేది, ఆ నెయ్యి కొంటాడో, లేకుంటే ఎవరో ఒకరు ఏదైనా అమ్మడానికి ఐస్ క్రీమ్ అమ్మడానికి వచ్చినాడో, బొంబాయి సినిమా చూపిస్తానికి వచ్చినాడో, ఆ ఒక సైకిల్ వేసుకొని ఆ ఊర్లోకి వస్తే అందరు చిన్నపిల్లలు మొత్తం ఆ సైకిల్ వెంబడి పడి ఉరికేది. అంటే సైకిల్కు ఉన్నటువంటి గొప్పతనం, మన దానికి ఒక క్యారెలు, దానికి రకరకాలైనటువంటి ఒక బెల్లు, ఎన్నో రకాలుగా ఆ సైకిల్ ఇప్పటికి కూడా మరి మనుగడలో ఉంది. ఆ సైకిల్ మనకు జీవితానికి ఒక ప్రధానమైనటువంటి వాహనంగానే ఉంది. కారు ఉండొచ్చు, స్కూటర్ ఉండొచ్చు, ఇంకేదైనా ఉండొచ్చు. మనం ఆఖరికి విమానంలో తిరిగినప్పటికి కూడా మళ్ళీ భూమి మీదకి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ సైకిల్ అనేది మనలో జీవితంలో ఒక భాగం అయిపోయింది. కాబట్టి ఈ సైకిల్కు ఉన్నటువంటి గొప్పతనము, మరి ఇది మన ఆరోగ్యాన్ని ఎప్పటికీ ఆరోగ్యంగా ఉంచేలాగా ఉంటుంది. కాబట్టి ఆ సైకిల్ తొక్కడంతో మనకు బ్లడ్ ప్రెషర్ కానీ, తర్వాత గుండె జబ్బులు కానీ ఎలాంటి సమస్యలు లేకుండా మానసికమైనటువంటి ఉల్లాసంతో ఆ సైకిల్ తొక్కి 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 మనం ఆగినప్పుడు ఎంత రిలాక్స్ అయిపోతామంటే మనకు చెమట రూపంలో ఈ మలినాలు ఇట్లన్నీ కూడా అన్ని భాగాలు మన కదిలి, చేతులు, ఈ కండరాలు, కాళ్ళు, ఈ పిక్కలు ఇవన్నీ కూడా కదిలేటువంటి అవకాశం ఉంటుంది. మరి బండి మీద కూర్చొని తిరిగితే వచ్చేదానికంటే ఈ సైకిల్ తొక్కడం వల్ల సరే బండ్ల మీద తిరిగితే తిరగొచ్చు, కానీ ఏదో ఒక టైంలో సాయంత్రమో ఉదయం పూటనో ఈ సైక్లింగ్ అనేది మన జీవితంలో ఒక భాగం చేసుకుంటే మనము ఆరోగ్యంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈరోజు ఈ ఈ ఈ కథనంతో మీ ముందుకు వచ్చాను. మరో మరో కథనంతో నేను ముందుకు వస్తాను. Okay, thank you.